సేవకులకు, సేవకురాలకు, ఆలమూరు ముగ్గల సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా శుభవందనములు. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రవక్త ప్ర ప్రాముఖ్యత. ప్రవక్త ప్రవక్తలు దేవుని కళ్ళై ఉన్నారు. వారు పక్షిరాజు నేత్రాలు గలవారు. దేవుడు మనకు ప్రతి కాలంలోనూ ప్రవక్తను ఇచ్చి ఉన్నాడు. ప్రతి కాలానికి ఒక వర్తమానం ఇచ్చి ఉన్నాడు. ఆ వర్తమానం ద్వారానే తన ప్రజలను ఎన్నుకుంటూ వస్తున్నాడు. దేవుడు ఏ మానవునితో కూడా ముఖాముఖిగా మాట్లాడడు, ప్రవక్త ద్వారానే మాట్లాడతాడు. కావున మనకు ప్రవక్త ఖచ్చితంగా అవసరం అవసరమై ఉన్నాడు. మన కాలానికి కూడా దేవుడు ప్రవక్తను పంపాడు. అతనే విలియం మ్యారియన్ బ్రెన్హామ్. ఆ ప్రవక్త ద్వారా వచ్చిన ఐదు రకాల పరిచర్య కూడా మనకు ఖచ్చితంగా అవసరం. ఆ ఐదు రకాల పరిచర్య ద్వారానే మనకు ఎత్తబడే విశ్వాసం కలుగుతుంది. ఈ చిన్న మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్.